నేను మీ జానీ మాస్టర్. ఇప్పుడు మాస్టర్ లాగా కాకుండా జన సైనికుడిలాగా వచ్చాను ఇక్కడికి. ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ప్రధాన ముఖ్యాంశం ఏంటంటే టిడ్కో హౌసెస్ ఉన్నాయి కదా, దాని గురించి రేపు మినర్వా హోటల్ దగ్గర నుంచి పది గంటలకి టిడ్కో హౌసెస్ దగ్గరికి ఒక వెయ్యి మందితో వెళ్తున్నాము. సో అక్కడ దాదాపు ఒక మూడు నుంచి ఐదు గంటల వరకు కూర్చుంటున్నాను. దానికి ఇమీడియట్లీ సమాధానం చెప్పాలి. ఇప్పుడున్న ప్రభుత్వం ఏదైతే ఉందో వైసీపీ ప్రభుత్వం ఇమీడియట్లీ దాన్ని రియాక్ట్ రియాక్ట్ అయ్యి ఆ నాలుగున్నర సంవ ఐదున్నర సంవత్సరం నుంచి ఎందుకు ఇవ్వలేదు? సో ఇమీడియట్లీగా మళ్ళీ చెప్తున్నాను, దానికి ఎవరైతే బాధితులు ఉన్నారో రెంట్లు కట్టుకోలేక ఈ ఐదు సంవత్సరాలు రెంట్లు కట్టారు, ఆ రెంట్లతో సహా ఇచ్చి ఆ ఇల్లులు ఇవ్వాలని, అది ఇచ్చేదాకా వదిలే సమస్య లేదు. ఎవరొకరు గవర్నమెంట్ నుంచి వచ్చి సమాధానం చెప్పాలి. అప్పుడు దాకా అదే అది మూడు గంటల ఐదు గంటలు అక్కడే కూర్చొని ఉంటాను. సో ఎవరైతే బాధితులు ఉన్నారో ఈ ఇల్లుల గురించి ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరూ రావాలి. నేను మీ అండగా ఉంటాను. మా జనసేన పవన్ కళ్యాణ్ గారు అండగా ఉంటారు. సో ఇక్కడి నుంచి మనం వెళ్తున్నాం. మీ ప్రాబ్లమ్స్ ఎన్నైనా చెప్పండి. అదే కాకుండా ఇంకా వేరే సమస్యలు చాలా ఉన్నాయి. సో ఆ సమస్యలు కూడా ముందు ముందుగా ఒక్కొక్కటి తీసుకొని ముందుకెళ్తానని జనసేన తరపు నుంచి మాటిస్తున్నాను. ఎందుకంటే నేను ఆ కట్ట దగ్గర ఎక్కువ తిరుగుతుంటాను. ఎందుకంటే నేను పాత చెక్ పోస్ట్ నుంచి అక్కడి నుంచే వచ్చాను. ఆ పెన్నా నది కానీ రంగనాయకులపేట అదంతా కూడా అక్కడి నుంచే నేను వచ్చింది. హుస్సేన్ నగర్ అటు సైడ్ అంతా. సో వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ కానీ అవతల వెంకటేశ్వరపురం సైడ్ నుంచి అదంతా తిరిగినోడిని. సో వాళ్ళందరూ కూడా వచ్చి మాకు ఈ రోజు వరకు ఈఎంఐలు కట్టించుకుంటున్నారు, ఫోన్లు వస్తున్నాయి, ఎవరండి అని అంటే ఈఎంఐ కట్టండి అని చెప్పి. సో ఇల్లులే లేదు, ఈఎంఐ ఎక్కడి నుంచి కట్టాలా, సో రెంట్ కట్టుకోవడానికి ఇబ్బంది ఉంది అని చెప్పి చాలామంది బాధపడ్డారు. ఈ విషయంలో ఒక మాట చెప్పాలంటే అనిల్ అన్న గారు మన ఇక్కడి నుంచి ఒక మాట చెప్పారు, ఒక హామీ ఇచ్చారు. ఆయన ఎలా అంటే, అనిల్ అన్న నువ్వంటే నాకు చాలా ఇష్టం, పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్గా అప్పటి నుంచి మన లీలామహల్ సెంటర్, లీలామహల్ థియేటర్ దగ్గర కానీ మన సినిమాలు చే మన కలిసి సినిమాలు చూసాం, పేపర్లు ఎగిరేసాం, అన్నీ చేసాం. సో కళ్యాణ్ గారు అంటే మీకు గుండెల్లో ఎప్పుడు ఉంటారు, నాకు తెలుసు అది. అప్పటి నుంచి నాకు మన మన ఏదైతే దోస్తానా ఉందో మనం మనం పోయింది. సో ఆ ఒక చనువుతో చెప్తున్నాను అన్న, నువ్వంటే నాకు చాలా ఇష్టం. కానీ టిడ్కో హౌస్ గురించి మీరు ఒక మాట ఇచ్చారు.
ఐదు వందలు ఏదో ఉంటే అది అది కాదు, వన్ రూపీలో నేను మీకు ఇల్లులు ఇస్తాను, శాంక్షన్ చేపిస్తాను వన్ రూపీ అని చెప్పి ఈరోజు ఆ వన్ రూపీ కాస్త ఎటుపోయిందో తెలియదు.
J V P brain and spine centre ఇరవై సంవత్సరాల అనుభవంతో దేశ విదేశాలలో పదివేలకు పైగా సర్జరీలు చేసి ఎన్నో అవార్డులు పొంది ప్రముఖ కార్పొరేట్ హాస్పిటల్స్ లో అందరికీ సుపరిచితమైన డాక్టర్ జి వెంకటేశ్వర ప్రసన్న గారి ఆధ్వర్యంలో ఇప్పుడు అన్ని రకాల తల, మెదడు, వెన్నుపూస సమస్యలు మరియు శస్త్రచికిత్సల కొరకు వన్ స్టాప్ సొల్యూషన్ అందించే exclusive hospital J V P brain and spine centre, Subrahmanya Swamy గుడి వెనుక, సండే మార్కెట్, nellore.
ఏదైనా అంటే అన్నా నువ్వు అంటావు ఒట్టేసి చెప్తా ఒట్టేసి చెప్తా ఒట్టేసి చెప్తా అని చెప్పి ఇప్పుడు నేను ఒక పాట పెట్టుకోవాలా, ఒట్టేసి చెప్పవా ఇంకొకసారి అని చెప్పడానికి కూడా లేదు, ఎందుకంటే ఇక్కడ లేకుండా వెళ్ళిపోయినావు నన్ను. సో ఇమీడియట్లీగా నువ్వైనా స్పందిస్తావని చెప్పి నేను ఆశిస్తున్నాను. అండ్ అలాగే మీ గవర్నమెంట్ నుంచి ఇమీడియట్లీగా అక్కడికి వచ్చి అది ఏదైతే వన్ రూపీ ఇస్తా అన్నా, వన్ రూపీకి ఇప్పిస్తా అన్నానో అప్పుడు దాకా ఓటు కూడా అడగను అని చెప్పారు. సో ఓటు ఓటు అడగడానికి మీకు హక్కే లేదు, ఎందుకంటే ఇక్కడి నుంచి వెళ్ళిపోయినారు మీరు. దాని తర్వాత నేను నిరూపించుకున్నాను నేను నిరూపించుకున్నాను అని అంటే, అరే మీరు నిరూపించుకొని ఉంటే మిమ్మల్ని ఇక్కడి నుంచి పెట్టేవాళ్ళు, మిమ్మల్ని ఎందుకు వేరే దగ్గరికి వేస్తారు? సో మీరు నిరూపించుకోలే, ఫెయిల్. సో దయచేసి దీన్ని ఇమీడియట్లీ స్పందించి రావాలి, వాళ్ళకి ఇల్లులు ఇవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. సో ఆ ప్రభుత్వం నుంచి శాంక్షన్ చేశారు కాబట్టి వాళ్ళు వస్తానంటే సార్, ఈ పోరాటానికి ఎవరు ఎవరు వచ్చినా కూడా సార్, ఈ ఈ అంటే ఒక పార్టీ అని కాదు సార్, ఏ పార్టీ అయినా వచ్చినా కూడా మన జనసేన కలుపుకుపోయి వాళ్ళకి న్యాయం చేయడానికి మేము ముందుంటాం సార్.
సార్, జిల్లాలో మీరు ఏమైనా సీట్ ఏమైనా ఆశిస్తున్నారా ఒక సీట్ అన్నా?
సార్ నేను నా సైడ్ నుంచి అయితే సార్ నేను ఎప్పుడు ఒక పదవి గురించో ఏదో సీట్ గురించి అయితే రాలేదు సార్. సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలను జనసేన పార్టీ తరపు నుంచి ముందు తీసుకుని వెళ్ళి ఆయన దృష్టికి తీసుకుని వెళ్ళి ఆ సమస్యలు క్లియర్ చేయాలని చెప్పి వచ్చాను సార్. చేయమంటే ఖచ్చితంగా చేస్తాను సార్.